ఇది చూడండి.
అరే అసలు ఏంటి సార్ మీరు ఏదో మ్యాజిక్ ఉంది అసలు.
యా ఎస్ అండి.
ఒక వండర్లాకి వెళ్తే మనం ఎంత థ్రిల్ ఫ్రీ ఫీల్ అయిపోతామో అట్లా ఉందన్నమాట.
ప్లస్ ఈ ప్యానల్స్ అని చూసారా, వైట్ కలర్ ఉంది.
అవును,
ఈ వైట్ కలర్ అనేది ఇన్బుల్ట్ వస్తుందన్నమాట ఇది మనకి. ఇప్పుడు దీని లైఫ్ వచ్చేసి forty years Forty years.
forty years.
ఈ ఫార్టీ ఇయర్స్ కూడా మీరు పెయింట్ వేసుకోకర్లా దీని మీద.
ఓకే.
ఈ పెయింట్ పోదన్నమాట.
ఆహా.
ఇది హీట్ ఉంటుంది అన్నమాట. బయట హీట్కి కనీసం ఒక టెన్ డిగ్రీస్ మనకి టెంపరేచర్ తక్కువ ఉంటుంది అన్నమాట బయటకి లోనికి.
నార్మల్గా కంటైనర్స్ అంటేనే హీట్ గురించి చాలా మంది డౌట్ పడతారండి.
ఎస్ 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 అండి. యాక్చువల్గా అక్కడికి వెళ్ళి బిల్డ్ చేస్తారు ఇలాంటివి. కానీ ఇదేంటంటే మనం ఇక్కడే బిల్డ్ చేస్తాము, చేసి ఎక్కడికైనా సరే మనం తీసుకెళ్ళచ్చు దీన్ని. ఎక్కడికైనా మనం మూవబుల్ చేయొచ్చు. చూడండి ఇక్కడ మా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ మాట.
ఆహా, చాలా పెద్ద ఉందండి వీళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ unit add కూడా.
ఎప్పుడు మనకి ఒక ten fifteen cabins ready అవుతూనే ఉంటాయండి మనకి.
Hello all, once again welcome back to our channel. ఈ రోజు దూలపల్లిలో ఉన్న Nagarjuna prefabs manufacturing unit store దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే మనకి హౌస్ పర్పసే కాకుండా commercial based, business purpose, farm house, nest house, restaurants, hotels, cafes వీటన్నిటికి సంబంధించిన కంటైనర్స్ అనేది మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. నార్మల్గా కంటైనర్స్ అనేది అందరు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారండి. అందరిలాగా చేస్తే ఏముంటుంది, సంథింగ్ స్పెషల్ యూనిక్గా ఉండేటట్టు, ఫారెన్ లుక్ ఉండేటట్టు కంటైనర్స్ కావాలి, అది బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి అంటే మాత్రం నాగార్జున ప్రీ ఫ్యాబ్స్ యూనిట్ని కంపల్సరీ విజిట్ చేయాల్సిందే. లోపల సార్ అయితే ఉన్నారు, సార్ని అడిగి ఇక్కడ డీటెయిల్స్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఎలా ఉందని చూపించేస్తాను, లోపలికి వచ్చేయండి. నేను చాలా డిఫరెంట్ కైండ్ ఆఫ్ చూశాను కంటైనర్స్. ఎక్కడ చూసినా ఏంటంటే బేసిక్గా నార్మల్గా కనిపిస్తుంటాయి. ఇది చూస్తేనైతే చాలా యూనిక్గా ఉంది, చాలా బాగుందండి. ఇది మళ్ళీ two floors container type కనిపిస్తుంది.
yes yes అండి.
దీంట్లో స్పెషాలిటీ ఏంటి సార్? మనం రెగ్యులర్గా ఎన్నో చూస్తాం కంటైనర్స్ కంపెనీస్ అనేది చాలా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ అయ్యాయి, కానీ మీ దాంట్లో సంథింగ్ స్పెషల్ అని చూడడానికి కంటైనర్ లాగా కనిపించట్లేదు అసలు.
ఎస్ ఎస్ అండి.
ఏంటి, ఎలా కస్టమైజ్ చేశారు ఇది?
ఇవి కూడా ఇవి కంటైనర్స్ కావండి. ఇది స్మార్ట్ క్యాబిన్ అంటాం ఇది.
ఓకే.
ఇవేంటంటే కంటైనర్స్ లాగా మనకి షీట్ మెటల్తో వెల్డింగ్ చేసేసి అట్లా చేసేది కానీ ఇది ఏంటంటే దీన్ని మెటల్ వేరు మాట, ఇది ప్యానల్స్ మాట, ఇవి డిఫరెంట్ ప్యానల్స్ మాట.
ఆహా.
ఇవి ఏంటంటే ఇది ఒకదాన్ని ఒకటి ఇంటర్లాకింగ్ సిస్టమ్ ఉంటుంది అన్నమాట. ఈ ప్యానల్స్ ఇవన్నీ ప్యానల్స్ మాట, డిఫరెంట్ డిఫరెంట్ ప్యానల్స్.
ఇంటర్లాకింగ్స్.
ఈ సెక్షన్ కూడా ఉంది చూసారా మీరు. మామూలుగా నార్మల్ కంటైనర్లు ఏంటి, మీరు పైపులు వేసి పెట్టేస్తారు.
అవును,
ఇది చూసారా ఎంత హెవీగా ఉన్నాయి సెక్షన్స్ కానీ మనకి ఎంత స్ట్రక్చర్ ఇదంతా.
చూడడానికి సంథింగ్ స్పెషల్ అన్నట్లు ఉంది సార్.
ఎస్ ఎస్ ఇదంతా ఏంటంటే ఓన్ మ్యానుఫ్యాక్చర్ అండి. ఇది బయట ఎక్కడ దొరకవు ఇవి.
ఆహా. ఓకే.
ఇవి మ్యానుఫ్యాక్చర్ చేసే మిషనరీ కూడా మేము మ్యానుఫ్యాక్చర్ చేసామన్నమాట. ఆ మిషనరీలోనే మ్యాన్ ఇది తయారవుతాయి అవి.
ఓ
ఇవి బయట ఎక్కడ దొరకటం కానీ చేసి పెట్టేయటం కానీ అట్లా ఉందండి.
గ్రేట్ సార్.
ఇవి కూడా మేము డిజైన్ చేసి సెక్షన్స్ ఎలా పెట్టాలి, ఎట్లా ఎంత హెవీ ఉండాలి. ఇప్పుడు మీరు అన్నారు కదా ఒకదాని మీద ఒకటి ఉండాలి, మరి ఒకదాని మీద ఒకటి పెట్టంటే ఎంత హెవీగా ఉండాలి.
అవును
సో అవన్నీ మేము డిజైన్ చేసి ఎంత వెయిట్ బేర్ చేయాలి అన్నీ హెవీ డిజైన్ చేసి మేము చేసిన సెక్షన్స్ అన్నమాట ఇలాగా.
అవును.
లోపలికి వెళ్ళి చూద్దామా సార్? మరి లోపల ఎలా ఉంది?
ఎస్ ఎస్
బయట ఇంత బాగుందంటే లోపల ఇంకెంత బాగుందో అసలు.
ఎస్ ఎస్ చూద్దాం అండి.
ఓకే, లోపలికి వెళ్ళి అయితే చూద్దాం ఇప్పుడు.
ఓకే అండి, పదండి లాంచ్ చూద్దాం రండి.
అసలు లోపలికి వస్తేనైతే నార్మల్గా లేదనమాట, నో వర్డ్స్ ఇంకా చెప్పడానికి, అంత బాగుందండి.
ఎస్
మన బయట లుక్ కన్నా ఇంకా ఇంటర్ లుక్ అయితే చాలా బాగుంది. ఇక్కడ చూస్తే మనకి టూ క్యాబిన్స్ ఇచ్చారు.
ఎస్ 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 రండి లాన్ కూడా చూద్దాం రండి.
లోపలికి కూడా రండి చూద్దాం. ఓ, ఇది బెడ్రూమా సార్?
ఎస్, ఇది ఒక బెడ్రూమ్ ఇచ్చామండి. ఇది ఇది చూడండి, నేను అన్నాను కదండి ప్యానెల్స్ అన్ని ఇవే అండి.
అవును.
ఇవి ఏంటంటే ఇంటర్లాకింగ్ సిస్టమ్ అన్నమాట. ఇవే ఒకదానికొకటి ఇంటర్లాకింగ్ అయిపోతుంది అన్నమాట.
ఆహా, ఓకే.
మనకి లాన్ చూసారా, బయటికి టెంపరేచర్కి లాన్ టెంపరేచర్కి ఇది ఎస్ మెయిన్ దానికోసమే ఇది సప్ సపరేట్గా డిజైన్ చేసామన్నమాట.
ఆ మెయిన్ అది సార్.
ఇది హీట్ ఉంటుంది అన్నమాట. బయట హీట్కి కనీసం ఒక టెన్ డిగ్రీస్ మనకి టెంపరేచర్ తక్కువ ఉంటుంది అన్నమాట బయటికి లోనికి అని.
నార్మల్గా కంటైనర్స్ అంటేనే హీట్ గురించి చాలా మంది డౌట్ పడతారండి.
ఎస్ ఎస్ ఎస్
నార్మల్గా రేకులు ఇల్లులు చాలా మందికి ఉంటాయి కాబట్టి ఆ హీట్ వచ్చేస్తుంది.
అవును
అండ్ ఇంకోటి వర్షాకాలం వచ్చిందంటే వాటర్ పడుతూ ఉంటాయి, సౌండింగ్ వస్తుంది.
అవునవును. అసలు ఆ సౌండ్ కూడా రాదండి ఇది.
ఇవి రెండు
అంటే సౌండ్ రాదంటే జీరో అనే చెప్పను, చాలా తక్కువ అన్నమాట.
కొంచెం లో నాయిస్ వస్తుంది.
ఇప్పుడు మనకి నార్మల్ కంటైనర్స్ మీద టపన్ సౌండ్లు వినపడితే దీని మీద అట్లా రావండి.
అవునవును, చాలా ఇరిటేటింగ్ వస్తుంది సౌండ్ కూడా, మనకి వర్క్ చేసుకోవడానికి కూడా కంఫర్టబుల్గా ఉండదు.
ఎస్ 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 అవునవునవును.
అండ్ సమ్మర్లో heat main sir.
Yes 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 main ఇటు దానికోసమే చేస్తాం. ప్లస్ ఈ ప్యానెల్స్ అనేది చూసారా, వైట్ కలర్ ఉంది.
అవును,
ఈ వైట్ కలర్ అనేది ఇన్బుల్ట్ వస్తుంది అన్నమాట ఇది మనకి. ఇప్పుడు దీని లైఫ్ వచ్చేసి ఫార్టీ ఇయర్స్ ఉంటుంది.
Forty years.
Forty years. ఈ ఫార్టీ ఇయర్స్ కూడా మీరు పెయింట్ వేసుకోకర్లా దీని మీద.
ఓకే.
ఈ పెయింట్ పోదన్నమాట.
ఆహా, అట్లనే ఉంటుంది ఫార్టీ ఇయర్స్.
ఇది మనకి ఎండకి బయట ఇప్పుడు లోన కదా మీరు అంటున్నారు, లోన కదా పోదలే అనుకోండి, బయట కూడా సేమ్ బయట కూడా ఇదే వైట్ పెయింట్ ఉంటుంది అన్నమాట.
అంటే ఎంత ఎండకు కానీ వర్షానికి కానీ చలికి కానీ దేనికి చేంజ్ అవ్వదు.
ఎస్, ఎండకు కానీ వర్షానికి కానీ ఎస్ దేనికి చేంజ్ అవుతుంది అన్నమాట.
ఓకే.
డిఫరెంట్ మెథడ్లో వేస్తారన్నమాట దీనికి అయితే. సో దానివల్ల ఇది ఏమీ అవ్వదు అన్నమాట.
ఓకే, సీలింగ్ అది ఏదైనా చూస్తుంటే డిఫరెంట్ అంటే డిఫరెంట్ అసలు.
చూడండి సీలింగ్ చూడండి ఒకసారి, సీలింగ్ కూడా చాలా డిఫరెంట్గా. ఎస్ ఎస్ ఇప్పుడు చూడండి, కొంతమంది చాలామంది ఈ లైట్లు ఇలా పెట్టాను చూసాను, ఇంకా మాకు డిఫరెంట్గా కావాలి అన్నప్పుడు ఇంకా చూసామా అట్లా ప్రొఫైల్ లైటింగ్ పెట్టచ్చు.
అవును అవును. ఓ సూపర్ అండి అసలు.
ప్లస్ ఇలా విండోలు ఇచ్చేస్తామన్నమాట. విండోలు కూడా ఏదో నార్మల్ విండోలు కాదండి, పీవీసీ విండోలు ఇచ్చేసి ఇచ్చేసి చాలా హెవీ ఉంటాయి.
స్లైడింగ్లో ఇచ్చారు. ఓకే
ప్లస్ చూడండి ఇవి ట్రిపుల్ ట్రాక్ అన్నమాట, అంటే మస్కిటో మ్యాష్ కూడా అలా.
ఓకే, త్రీ టైమ్స్. ఆహాహా, మస్కిటోస్ ప్రాబ్లం అయితే కంపల్సరీ ఉంటుంది అందరికి.
ఎస్ ఎస్ ఇప్పుడు మనకి ఎక్కువ రిసార్ట్స్ ఫామ్ హౌస్లో కానీ ఎక్కువ మస్కిటోస్ ప్రాబ్లం అవుతుంది.
అవును.
సో మనం ఇలా డోర్ ఇలా వేసుకుంటే మస్కిటో మ్యాష్. ప్లస్ కస్టమర్స్ అడిగారు అనుకోండి, ఇలా కూడా మనం ప్లాన్ చేయొచ్చు.
ఆహా,
ఎలా కావాలంటే అలా డిజైన్ చేయొచ్చండి ఇవి.
టోటల్ సెట్ ఇంకా.
ఎస్ ఎస్ అండి, ఎలా కావాలంటే కొంతమంది ఏంటంటే వాళ్ళ పిల్లల ఫోటోలు ఏమంటారు, అలా కూడా ప్లాన్ చేస్తామన్నమాట మేము.
ఆహా,
దీని మీద వాళ్ళ వాళ్ళ ఫోటోలు కానీ వాళ్ళ పిల్లల ఫోటోలు కానీ అట్లా కూడా ప్లాన్ చేస్తాం.
ఓకే సార్, ఇదంతా యూనిట్ ఓకే.
ఓకే ఓకే మనం కొంతమంది కస్టమర్స్ అడుగుతుంటారండి విత్ ఫర్నిచర్తో కావాలి అంటే చాలా దూరాలు వెళ్తుంటాయి కదండి.
మరి ఫర్నిచర్ కూడా ఉంది కదా ఇలా? అవును,
సో దానివల్ల వాళ్ళు ఏమైనా అడిగారు అనుకోండి, మనం విత్ ఫర్నిచర్తో కూడా ఇస్తుంటాం అన్నమాట.
ఫర్నిచర్ కూడా ప్రొవైడ్ చేస్తారు.
ఎస్ ఎస్ అండి ఎస్ అండి రండి రండి చూద్దాం.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి హాల్ కమ్ కిచెన్ కూడా ఉంది, చూద్దాం రండి.
ఇందులో మనం ఇలా ఒక వాష్రూమ్ ఇచ్చామండి, చూపిస్తాను నేను.
ఓకే, వాష్రూమ్ కూడా అటాచ్ వచ్చింది.
ఎస్, ఇది కూడా ఫోర్ బై సిక్స్ వాష్రూమ్ ఇచ్చామండి. చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది.
ఓ ఓకే ఓకే ఇక్కడ వాష్ బేసిన్ కూడా ఉందండి.
చూడండి ఒకసారి లోన్కి వెళ్ళండి. ఎస్ అండి,
వాష్ బేసిన్ తో పాటు వాష్రూమ్ కూడా ఉందన్నమాట. చాలా స్పేసియస్ గా ఉంది. మనం ఇక్కడ ఏదైనా చూసుకుంటే చిన్న సైజ్ లో ఇస్తారు, కానీ మనకు బెడ్రూమ్ కానీ హాల్ కానీ కమ్ కిచెన్ ఉంది అండ్ వాష్రూమ్ కూడా అటాచ్ ఇచ్చారు. అండ్ మనకు పక్కన చూసుకుంటే కిచెన్ కూడా అటాచబుల్ ఉంటుంది ఇక్కడ.
ఎస్ అండి, ఇక్కడ కిచెన్ కూడా ఇచ్చాను చూడండి. ఇది ఇది నార్మల్గా ఇవ్వమండి, ఏదైనా మనకి కావాలి కస్టమర్ అడిగాను చూడండి. ఇవి మనకి modular kitchen.
ఓకే, Interior కూడా modular kitchen బాగా ఇచ్చారండి.
Yes yes
లేడీస్కి అయితే చాలా కంఫర్టబుల్ ఉంటుంది ఇట్లాంటివి చూస్తుంటే.
yeah yes yes మేము ఇవే కాదండి ప్రొడక్ట్స్, మేము ఇంకా చేస్తుంటాం. కావంటే ఒకసారి బయట చూద్దాం మనం మా ప్రొడక్ట్స్ ఏం చేస్తాము ఏం చూద్దాం ఒకసారి.
ఓకే ఓకే, బయట కంటైనర్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట, కస్టమైజ్ అయిపోయినాయి.
ఎస్
చూద్దాం రండి.
ఎస్, ఇది చూపాను కదండి ఇందాక, మాకు చాలా మ్యానుఫ్యాక్చర్స్ అవుతాం అనేది. ఇది ట్వెల్వ్ బై ఫార్టీ అండి. అంటే నేను చెప్పాను కదండి కస్టమర్ రిక్వైర్మెంట్ మన. ఇది ట్వెల్వ్ బై ఫార్టీ అడిగారు ఒక కస్టమర్, మనం ట్వెల్వ్ బై ఫార్టీ చేసామండి.
ఓకే,
నేను రౌండ్ చూడండి ఎలా ఉందో చూడండి. ఇది చూడండి ఎంత డిఫరెంట్గా చేసామండి.
చాలా డిఫరెంట్ ఉంది సరే. మనం అక్కడ చూస్తే ఒక టైప్ ఆఫ్ ఉంది.
అసలు ఒకలాగా అలా
ఇది మెయిన్గా సరే వాల్ చూస్తే చాలా స్మూత్గా.
ఎస్ వాల్ అలా మనం డిజైన్ చేసి చేసామన్నమాట. అక్కడ చూసారా మీకు ప్లెయిన్ వాల్ ఉంది, ఇక్కడ చూసారా అదే మనకి ఎలా కస్టమైజేషన్ అండి టోటల్గా.
అవును, మొత్తం ఏంటంటే మార్బుల్ డిజైన్ టైప్ అనిపిస్తుంది చూడటానికి.
యా యా ఎస్ మార్బుల్సే మనకి మార్బుల్ డిజైన్ అన్నమాట. ఇది మనం ఎలా కావాలంటే అట్లా కస్టమైజేషన్ అన్నమాట. ప్రతిదీ కూడా కస్టమర్కి ఎలా రిక్వైర్మెంట్ కావాలో అట్లా చేస్తామండి.
ఓకే, ఇది సైజ్ ఎంత సార్? ఇది మొత్తం?
ఇది ట్వెల్వ్ బై ఫార్టీ చెప్పాను కదండి. అలా ఇందులో ఏం చేసామంటే మనం ఫోర్ రూమ్స్ ఇచ్చామట. వాళ్ళ రిక్వైర్మెంట్ ఫోర్ రూమ్స్ కావాలన్నా అలా ఫోర్ రూమ్స్ ఇచ్చాము.
ఓకే
చూసారు కదా ఈ డిజైన్, ఇంకా చూపిస్తాను మీకు, ఇంకా రండి. ఇంకా మనకి చెప్పాను కదండి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ చూసారు.
ఓకే, బా చాలా బాగుంది సార్ ఇదైతే సూపర్ ఉంది అసలు.
ఎప్పుడు చూసారా ఇందులో? యా యా
ఒక్కోటి ఒక్కో మోడల్ డిఫరెంట్ అనమాట.
యా యా ఇప్పుడు చూసారా ఇందాక ఒక ఒక కలర్ చూసారు, ఇందులో చూసారా ఇంకా డిఫరెంట్.
ఇది చూస్తే అయితే చాలా ఎంత ఎలిగెంట్ లుక్ అండి.
Yeah yeah
మనం శారీస్ లో ఎన్ని ఉంటాయో మ్యాచింగ్ మనకి కలెక్షన్స్ అట్లా ఉన్నాయన్నమాట.
yes yes అండి.
మీ కంటైనర్స్ అయితే నో వర్డ్స్, అసలు చెప్పడానికి మాటలు రావట్లేదు, అంత బాగున్నాయి సార్.
మనకి ఎట్లా అండి ఇందులో బోల్డ్ డిజైన్స్ అండి. ఇందులో మేమే చె చెప్తామండి కస్టమర్కి, మనకి వచ్చిన కస్టమర్స్కి వాళ్ళకే చూపిస్తామన్నమాట. మా దగ్గర అన్నీ ఉంటాయి చూపిస్తాం. వాళ్ళకి ఏ కలర్ నచ్చితే అలా కలర్ వేసుకుంటాం చూడండి.
అసలు నాకే చాలా ఎక్సైట్మెంట్గా ఉంది సార్. ఇట్లాంటి ఒక ఇల్లు ఉంటే బాగుంటుంది అన్నట్లు అనిపిస్తుందండి. మనం పైన రూఫ్ చూసుకుంటే రూఫ్ కూడా డిఫరెంట్, ఆ లైటింగ్స్ డిఫరెంట్, ఎట్లా చేస్తున్నారో అర్థం అవ్వట్లేదు.
ఎస్ రూఫింగ్ కూడా చూడండి. యా
ఎందుకంటే రెగ్యులర్గా మనం చూస్తాం కానీ ఎక్కడ చూడలేదు ఇన్ని డిఫరెంట్ ఇన్ని మోడల్స్.
అవును అవునండి. అది ఇందాక నేను చెప్పాను కదండి, నేను మా నాగార్జున ప్రిఫాబ్ అంటే చాలా డిఫరెంట్గా అండి. ఏదో నార్మల్ కంటైనర్స్ అందరూ చేసేలాగా చెయ్యమాట, డిఫరెంట్గా చేయాలి.
అవును,
ఎక్కడైనా సరే మనం పేరు ఉండాలి, ఎక్కడికి వెళ్ళినా మన నాగార్జున.
వన్ ఆఫ్ the best అని చెప్పొచ్చు అండి మీది ఫ్యాబ్స్ అయితే.
ఎస్ ఎస్ ఇప్పుడు చూసారా ఇందాక ఒక కలర్ చూపించు, ఇప్పుడు ఒక కలర్ చూపించు, ఇంకొకటి చూపిస్తాను నేను. ఇంకో రూమ్లోకి వెళ్దామా?
ఇందులోనే ఇంకో డిఫరెంటా?
యా యా ఇది చూడండి.
అబ్బా అరే అసలు ఏంటి సార్ మీరు ఏదో మ్యాజిక్ ఉంది అసలు.
యా ఎస్ అండి.
ఒక వండర్లాకి వెళ్తే మనం ఎంత థ్రిల్ ఫ్రీ ఫీల్ అయిపోతామో అట్లా ఉందన్నమాట.
యా చాలా డిఫరెంట్గా చేస్తాం ప్రతిదీ కూడా. అలా ఎన్ని మన కస్టమర్ చాయిస్ అండి, ఎలా కావాలంటే అట్లా మనం చేయొచ్చు మాట.
ఆహా, వాళ్ళు తీసుకొచ్చి ఒక పిక్ చూపించి ఏది కావాలంటే అది అట్లా చేసేస్తారనమాట.
యా ఎస్ ఎస్ అవునండి. యా
చూపించడం చాలా ఈజీ సార్, చేయడం చాలా కష్టం అసలు.
ఎస్ ఎస్ అది ఇందులో ఏంటంటే ఫినిషింగ్ ఎక్కడైనా ఒక ఫినిషింగ్ తేడా వచ్చింది అనుకోండి, మనం ఎంత చేసినా మీకు వేస్ట్ అండి.
అది వేస్ట్ అంతే. ఇంకా
ఎంతో చాలా కేర్ఫుల్గా చేస్తారండి ఇవన్నీ. ఏదో నార్మల్గా ప్యానల్స్ అనుకోండి, ఏదో ప్యానల్స్ పెట్టేసుకుని వెళ్ళిపోతారు.
ఎంత బాగుందండి.
ఇది అట్లా కాదండి, చాలా ఫినిష్డ్గా చేయాలి, చాలా జాగ్రత్తగా చేయాలి వల్ల మనకి ఇంత అవుట్పుట్ వస్తుంది అన్నమాట.
ఓకే, ఇట్లాంటి హౌజెస్ కూడా బాగుంటాయండి. నార్మల్ కమర్షియల్ బేస్డ్ కాదు, మీకు చిన్న సైజు ఇట్లా ఇల్లులు కానీ కావాలి అంటే తక్కువ స్పేసియస్లో మంచిగా కావాలి, ఇట్లా డిజైన్ చేయించుకోవాలి. అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. మెయిన్గా మనీ కోసం ఆలోచిస్తుంటారు కదా, అట్లాంటి వాళ్ళకైతే ఇల్లులు మెయిన్గా నేనైతే చెప్తున్నాను, రెంట్ హౌస్లో ఉండి మీరు బాధపడొద్దు, ఇలాంటి కంటైనర్స్ తీసుకోండి, మనకి లైఫ్ టైం ఎక్కువ ఉంటుంది అండ్ సర్వీసెస్ కూడా ఉంటాయి. అండ్ ఇందులో మనకి bedroom, kitchen, hall, kids bedroom అసలు.
yes sir, ఎలా కావాలంటే అట్లా. అప్పుడు మనకి స్విచ్ బోర్డ్స్ కూడా అండి చూడండి, మనకి ఇక్కడ టీవీ యూనిట్ పెట్టుకోవాలి, ఇక్కడ మనం పెట్టుకోవచ్చు మనం.
ఆహా, టీవీ యూనిట్కి వచ్చేసింది ఇది.
ఎస్ ఎస్ అండి, మనం ఎలా కావాలంటే అట్లా మనం ఇక్కడ టీవీ యూనిట్ మాట దానికి సపరేట్గా ఇస్తామన్నమాట. అలా ఎక్కడ కావాలంటే అక్కడ మన కస్టమర్ ఎక్కడ అడిగి నాకు ఇక్కడ పలానా చోట్ల నాకు పాయింట్ కావాలి, పాయింట్ ఇస్తాం. అలా ఏసీ పాయింట్లు కానీ అన్ని రకాలుగా.
అన్నీ ఉంటాయి. ఇంకా మనకు ఒక ఇల్లు ఫీల్ సార్, ఇంకా అది ఇంటిని మించిన ఇల్లు అనమాట ఇది.
ఎస్ అండి, ఎస్ ఎస్ అండి, ఓకే ఓకే.
మోడరేట్ హౌజెస్ కావాలంటే మాత్రం ఇది. అండ్ మూవింగ్ మెయిన్గా మనకు ఒక ఇల్లు నచ్చిందంటే ఎక్కడుందో అక్కడ పెట్టుకొని వెళ్ళిపోవాలంటే మనసుకు బాధ ఉంటుంది.
ఇది ఎస్ ఇప్పుడు ఇది ఎక్కడైనా సరే సార్, ఇప్పుడు ఇది మనకి వరంగల్ వెళ్తుంది ఇది.
వరంగలా ఎట్లా సార్ ఇంత పెద్ద కంటైనర్ని ఎట్లా మూవింగ్ చేస్తారు?
ఎస్ ఎస్ అండి, ఎస్ ఇక్కడ నుంచే అవునండి. ఇది ఫార్టీ ఫీట్ కంటైనర్, మనం ఫార్టీ ఫీట్ ట్రైలర్స్లో మనం మూవ్ చేసేయచ్చు అనమాట. అదే చెప్తున్నాను నేను, ఎక్కడ కావాలంటే అక్కడ మనం పెట్టుకోవచ్చు. ఇప్పుడు అన్నాను కదండి, ఇది పైన అండి, ఒకసారి పైకి చూడండి, నేను పైకి వెళ్దాము.
నెక్స్ట్ ఓకే ఓకే.
చూడండి, ఇది మనం ఇప్పుడు పైకి ఎక్కుతున్నారు, మీకు ఎంత స్టాండర్డ్గా ఎంత స్టాండర్డ్గా చేస్తాం చూడండి. మెట్స్ కానీ, అదే ఏదో ఊగటం కానీ, మీకు స్కిడ్ అవ్వటం కానీ, మామూలుగా నార్మల్గా మన ఇంట్లో ఎలా ఉంటాయి అంత స్టాండర్డ్గా చేస్తాం.
చాలా కొన్ని అయితే స్కిప్ అయిన ఫీలింగ్ వస్తుంది, ఊగడం అట్లా లేదు అసలు. నార్మల్ స్టెప్స్ లానే అనిపిస్తున్నాయి చూడడానికి కూడా.
యా యా
అబ్బా, ఇది ఒక ఎట్లా అంటే చాలా బాగుంది సార్,
ఇది చూడండి, ఇది పైన ఇలా ఇచ్చాము. మనకి ఏంటంటే సార్ ఇప్పుడు ఏంటి మనకి ఇది కింద ట్వెల్వ్ ట్వంటీ ఫైవ్ చేసామండి నేను.
మొత్తం గ్రీనరీ లుక్ వచ్చేసారు.
సైజ్ వచ్చేసి ట్వెల్వ్ ట్వంటీ ఫైవ్ చేసాము. ఏం అందులో ఏం చేస్తాం, పైన ఒక బెడ్రూమ్ ఇచ్చాము.
ఓకే,
బెడ్రూమ్ ఇచ్చి పైన ఇది ఒక ప్లేస్ వదిలేమండి నేను, ఎల్ బాల్కనీ లాగా ఇక్కడ కూర్చోవడానికి, చిల్లవడానికి.
బాల్కనీ టైప్ చాలా బాగా డిజైన్ చేశారు.
ఇప్పుడు చూడండి లాన్ బెడ్రూమ్ ఒకటి చూద్దాము.
లోపల బెడ్రూమ్ కూడా చూద్దాం.
చూడండి, ఇది కూడా ఎంత స్పేషియస్గా ఉంది చూడండి. ఇందులో ఏంటంటే కింద వాష్రూమ్ ఉంది, ఇందులో వాష్రూమ్ పెట్టాలి, మనకి కస్టమైజేషన్ అనమాట.
చాలా
కస్టమర్ ఒకవేళ అడిగారు అనుకోండి, మనం కింద ఇంట్లో కూడా మనం ఇలా పెట్టచ్చు.
కస్టమర్స్కి రిక్వైర్మెంట్ ఉంటే పెట్టొచ్చు.
చూడండి ఫర్నిచర్ కూడా వాళ్ళు అడిగారు అనుకోండి, అలా మనం ఫర్నిచర్ కూడా.
ఆ వార్డ్రోబ్ కూడా ఇచ్చారు కదా, teapoy wardrobe, tables, bed, furniture.
Yes yes yeah yeah
మీకు అంటే రిక్వైర్మెంట్ అనమాట. మీకు మొత్తం మనీ మీ వీళ్ళకే ఇచ్చేస్తాం, మీకు కావాల్సిన అన్నీ కూడా ఇట్లా సెట్ చేసి పెట్టమంటే అట్లా కూడా ఇస్తారు.
ఎట్లాగా ఉందండి. Yes yes yeah yeah yes
ఇదైతే టూ ఫ్లోర్స్, ఇందాక కిందిది కూడా చూస్తాం కదా, ఇది పైన ఫ్లోర్ అనమాట.
yes okay yes
చాలా బాగుందండి. మనం ఏంటంటే థీమ్ ఒక్కొక్కరికి ఒక్కొక్క కలర్ కాంబినేషన్ కూడా చాలా సెట్ చేసుకుంటారు.
yes yes అండి.
కొంతమందికి ప్లెయిన్గా కావాలి చూడడానికి, కొంతమందికి అట్రాక్టివ్గా కావాలి, అట్లా కూడా అడుగుతారు కదా. అంటే మీ కాన్సెప్ట్, మీ ఐడియాలజీ, కొంతమందికి సెంటిమెంట్ కలర్స్ కూడా ఉంటాయి, అట్లా కూడా కావాలంటే అట్లా కూడా కస్టమైజ్ చేసి ఇస్తారు.
ఇది ఇక్కడ చూడండి, ఇది బయట ఈ ట్వెల్వ్ బై టెన్ ఒక టెన్ ఫీట్ వదిలేసామన్నమాట, ఇలా బాల్కనీ లాగా అయింది.
మనం ఇక్కడ కూర్చోవడానికి కానీ ఇలా ఇలా చిల్లడానికి చూడండి.
జస్ట్ కూర్చొని మాట్లాడుకుంటూ అండ్ ఈవినింగ్ టైంలో ఆహా చాలా పెద్ద ఉందండి వీళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ unit add కూడా.
ఇక్కడ నుంచి ఇదంతా మా యాడ్ మాట ఇది. చూడండి ఇక్కడ మా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ మాట. ఎప్పుడు మనకి ఒక ten fifteen cabins ready అవుతూనే ఉంటాయండి మనకి. ఇవన్నీ ఆర్డర్ బేస్ మీద చేస్తాం, అంటే మేము చేసేసి ఇక్కడ పెట్టేయడం అలా ఉండదండి.
ఇలాంటి వ్యూస్ ఈవినింగ్ బాల్కనీలో బయట కూర్చొని మంచి రిలాక్స్ అవ్వడానికి చాలా బాగుంటాయి.
ఎస్ అండి,
అండ్ మనకి ప్లాంట్స్ కావాలి, ప్లాంట్స్ పెట్టుకోవాలంటే కూడా అంత స్పేసియస్ ఉందండి. అండ్ ఈ ఫామ్ హౌస్కి అయితే చాలా బాగుంటుంది అనమాట. మీకు పెద్ద ల్యాండ్, ఓపెన్ ల్యాండ్ ఉండే అండ్ పొలాల మధ్యలో కూడా ఇప్పుడు చాలా మంది అట్లా కూడా సెట్ చేసుకుంటున్నారు.
ఎస్ ఎస్ అండి. దీనికి ఇట్లా కూడా చూడండి, దీనికి ఎట్లా చేసాం చూడండి. పైన ఇచ్చాము, మళ్ళీ పైన మళ్ళీ పైన ఇలా రూఫ్ రూఫింగ్ షీట్ వేసి పైన మళ్ళీ లోన్ కూడా ఇంటీరియర్ చేసాం చూడండి.
ఆ లైట్ లోన కూడా ఉంది. ఏంటంటే మనకి వర్షం వచ్చినప్పుడు మెయిన్ గా వర్షం వచ్చినప్పుడు కూడా అట్లా కూడా మంచిగా ఉండాలి.
Yes yes
ఇక్కడ బయట కూర్చొని మంచిగా వ్యూని ఎంజాయ్ చేయాలంటే మాత్రం ఇట్లాంటివి చాలా బాగుంటాయండి.
yes
అండ్ మీకు ఉన్న ప్లేస్ ని బట్టి అట్లా కూడా చిన్న సైజ్ లో కావాలన్నా ఇంకా పెద్ద సైజ్ లో కావాలంటే అట్లా కూడా కస్టమైజ్ చేసి ఇస్తారు.
yes
సార్ ఓకే, ఇదంతా చూపించారు.
okay.
And ఇందులో కూడా మనకి చాలా డిఫరెంట్ కైండ్ ఆఫ్ కూడా ఉంటాయి కదా. దీని ప్రైస్ ఎంత ఉంది సార్?
అవునవునండి. మనకి ఇది ఇది ఎస్ఎఫ్టీ పరంగా చూస్తారండి. మనకి ఎస్ఎఫ్టీ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది ఇది. అయితే ఏంటంటే అండి, ఇందులో ఎస్ఎఫ్టీ సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది మనకి. అందులో వాష్రూమ్ కావాలనుకోండి అది యాడ్ అని అవుద్ది మనకి. ఒక కిచెన్ సెటప్ కావాలనుకోండి అది యాడ్ అని అవుద్ది. మధ్యలో ఒక పార్టీషన్ చేయాలి అంటే అది యాడ్ అవుతుంది అన్నమాట. ఈ మూడు యాడ్ అని అవుతాయి. కత్మా అన్నీ ఎస్ఎఫ్టీలోనే వచ్చేస్తాయి అన్నమాట. మనకి విండోస్ కానీ, డోర్స్ కానీ, లైటింగ్ కానీ, ప్రతి రూమ్కి ఫ్యాన్ ఇస్తాము. అలా అన్నీ ఇంక్లూడింగ్ ఎస్ఎఫ్టీలోనే వచ్చేస్తాయి. ఈ మూడు మాత్రం సెపరేట్గా యాడ్ అవుతాయి అండి.
ఓకే, ఇప్పుడు ఇది
మనకి ఇలాగే కింద పైన ఇలా చేయాలనుకోండి, అంటే నియర్లీ మొత్తం ఇలా సెటప్ మొత్తం ఇలా ఇంటీరియర్ ఉండాలి, ఇలా టోటల్గా ఉండాలంటే మనకి ఒక టెన్ టు ట్వెల్వ్ ల్యాక్స్ అవుతుందండి ఈ సైజుకి వచ్చేసి.
టోటల్ కావాలంటే ఏంటి ట్వెల్వ్ ల్యాక్స్ లోనే టూ ఫ్లోర్స్ వచ్చేసిందా సార్?
టూ ఫ్లోర్స్ వచ్చేస్తాయి అట్లా.
ఇది షాకింగ్ ప్రైస్ అండి.
ఎస్
షాకింగ్ ప్రైస్ అంటే షాకింగ్ ప్రైస్. నేను ఎక్కడ థర్టీ ఫార్టీ ల్యాక్స్ చెప్తారేమో అని నేను అనుకున్నా. జస్ట్ ట్వెల్వ్ ల్యాక్స్ అండి. జస్ట్ ట్వెల్వ్ ల్యాక్స్ ఒక బిజినెస్ కూడా నవడే స్టార్ట్ అవ్వట్లేదు అసలు.
ఎస్ ఎస్ అండి.
అట్లాంటిది మనకు ఒక టూ ఫ్లోర్స్ బిల్డింగ్ వచ్చేస్తుంది అంటే ఎంత బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ ఆలోచించండి. మీరు hyderabad లోకల్లో ఎక్కడైనా, hyderabad ఏ కాదండి మన తెలుగు స్టేట్స్లో ఎక్కడైనా తిరిగేసండి, ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ అయితే ఎక్కడ ఇవ్వరు.
ఎస్ ఎస్
అండ్ ఇవే కాకుండా మనకి ఇందాక కంటైనర్స్ కూడా చూపించాను మీకు. మంచిగా చిన్న కెఫే పెట్టుకోవాలి, బిజినెస్ పర్పస్ రెస్టారెంట్స్ కానీ, మంచి resorts type, farm house, next houses, ఇట్లా ఏదైనా మీకు థీమ్ ఏదైనా, కాన్సెప్ట్ ఏదైనా, కంటెంట్ ఏదైనా, బిజినెస్ ఏదైనా కూడా అన్ని కూడా ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. ఇట్లా మనము నార్మల్గా కంటైనర్స్ చూస్తాం, ఏదో చూసి చూడడానికి కూడా చాలా వరకు ఎట్లా ఉంటది అంటే అవి కంటైనర్స్ ఈజీగా తెలిసిపోతుంది అనమాట.
ఎస్ తెలిసిపోయింది. అవి కంటైనర్స్ అండి, ఇవి కంటైనర్స్ కాదన్నమాట ఇవి.
ఆ అట్లా తెలుసా మీకు ఒక రియల్ హౌస్ ఉన్న ఫీల్ రావాలంటే మాత్రం వీళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ని విజిట్ అవ్వండి. విజిట్ అయ్యి ఇక్కడ ఉన్నవన్నీ చూసిన తర్వాతనే పర్చేస్ చేసేయండి. పేరుకు మాత్రం కంటైనర్స్ యూనిట్ లాగా ఉంది కానీ ఇది చూడడానికి అసలు కంటైనర్స్ కాదు, డిఫరెంట్ ఫ్యాబ్రిక్ కూడా యూజ్ చేస్తున్నారు.
కాదండి.
అంత సంథింగ్ స్పెషల్ అన్నమాట. చాలా బాగున్నాయి సార్. మీరు చూపించిన అయితే personally నాకు నచ్చాయి.
Yes yes అయ్యా
నేను ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తే ఫస్ట్ నేనే పర్చేస్ చేస్తాను మీ దగ్గర.
thank you.
And అంత బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా ఉన్నాయన్నమాట. మా వ్యూవర్స్ కోసం ఒకసారి మీది స్టోర్ అడ్రస్ కూడా, కంటైనర్ address చెప్పండి.
Yes ఇది మనకి ఇది ఇదంతా అండి మా ఆఫీసు ప్లస్ మా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఒకటే మాట. చూసారు కదా, మా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అంతా ఉంటుంది.
అవును.
ప్లస్ ఇదంతా మనకి జీడిమెట్ల దూలపల్లి రోడ్ అంటారు అనమాట. మనకి జీడిమెట్ల ఇండస్ట్రియల్ ఏరియా దూలపల్లి రోడ్లో ఉంటుందండి. మెయిన్ రోడ్లోనే మనం ఎక్కడైనా సరే వాకబుల్ డిస్టెన్స్ అండి.
ఓకే,
ఎస్ అండి, ఎస్ యా, మన జీడిమెట్ల సబ్ స్టేషన్ నుంచి ఆపోజిట్ వచ్చేసి దూలపల్లి రోడ్ అంటారండి.
hyderabad నుండి వచ్చే వాళ్ళకి ఇక్కడ షాప్ నియర్ బై వచ్చే వాళ్ళు ఎక్కడి నుండి రావాలి సార్?
దూలపల్లి రోడ్లో మెయిన్ రోడ్లోనే మనం ఉంటుంది.
ఓకే సార్ అయితే అడ్రస్ చెప్పారు. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో వీళ్ళ స్టో వీళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అడ్రస్ ఇస్తాను, సార్ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను అండ్ గూగుల్ మ్యాప్ కూడా పిన్ చేస్తామన్నమాట. ఇంకా ఎలాంటి డౌట్స్ మీకు అవసరం లేదండి. Hundred percent qualified and own manufacturing unit. And ఇంకా సంథింగ్ స్పెషల్ ఉండాలి, పక్కన వేరే వాళ్ళ దానికన్నా మాది స్పెషల్గా ఉండాలి, కొత్తగా ఉండాలి, యూనిక్గా ఉండాలి, ఆన్లైన్లో లేని దానికంటే ఇంకా మంచిగా కనిపించాలంటే మాత్రం వీళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ని కంపల్సరీ విజిట్ చేసేయండి. అడ్రస్ కూడా సార్ చెప్పేశారు కదా. అండ్ మనకి ఆన్లైన్లో కూడా చూసుకోవాలంటే వాట్సాప్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. వాట్సాప్లో ఒకవేళ మీరు ఫొటోస్ కూడా షేర్ చేయమంటే అట్లా కూడా షేర్ చేస్తారండి. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు న్యూగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా, మీకు మంచి కంటైనర్స్ కావాలి అండ్ హోమ్ బేస్డ్ పర్పస్ కావాలి, నెస్ట్ కానీ ఫామ్ హౌస్లు కానీ ఇలా ఏదైనా కూడా అన్ని కూడా వీళ్ళు కస్టమైజ్ చేస్తారు, బడ్జెట్ ఫ్రెండ్లీలో చేస్తారు. కాబట్టి వెంటనే విజిట్ అయిపోండి. ఇదండి ఇవాళ మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.